మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందీశ్వరాయ నమః.
మాందీశ్వరాయ అన్నారు. అసలు మాందీశ్వరుడు అంటే ఎవరు?
బాగా కష్టపడి సంపాదిస్తాడు, ఇంకా కూర్చొని తినచ్చు జీవితంలో అనుకున్నప్పుడు యాక్సిడెంట్ అయ్యి చనిపోతాడు. ప్రేతం అంటే ఏమి?
అంటే జనరల్గా ఎవరు పూజించడానికి భయపడుతూ
మాందీశ్వరుడు ఎక్కడున్నాడు? ఇప్పుడు ఉదాహరణకు ఒక అబ్బాయికి పెండ్లి కాదు, ఒకే కొడుకు, అందంగా ఉంటాడు, ఉద్యోగము, ఆస్తి పాస్తి అన్ని కార్లు బంగ్లాలు ఉంటాయి, పెండ్లి కాదు. పదవ గ్రహము శనేశ్వరుని కుమారుడు. వాళ్ళ డాడీ శనేశ్వరుడే, వాళ్ళ తాతగారు సాక్షాత్తు సూర్యభగవానులు.
ఓకే. నమస్తే, నేను మీ కృష్ణవేణి. మనకి రోజువారీ జీవితంలో ఎన్నో కష్టాలు ఎదురవుతూ ఉంటాయి, ఎన్నో సమస్యలు ఫేస్ చేస్తూ ఉంటాం. అయితే ఈ కష్టాల్ని అధిగమించడానికి ఏదైనా పరిహారాలు ఉన్నాయా? ఈ సమస్యలు మనకి దరిచేరకుండా ఉండాలి అంటే మనం ఎలాంటి నియమాలన్నా పాటించాలా? ఇలాంటి ఎన్నో అనుమానాలు మనకి వస్తూ ఉంటాయి. మరి ఇలాంటి మనకున్న రోజువారీ దైనందిన జీవితంలో ఉన్న కష్టాల నుంచి విముక్తి పొందాలి అంటే, మనం ఆనందంగా జీవించాలి అంటే ఏం చేయాలి అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మరి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ తంత్ర జ్యోతిష నిపుణులు, జ్యోతిష సామ్రాట్ చింతా Rukmangada Rao గారు. మరి వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందీశ్వరాయ నమః.
గురూజీ, ఎలా ఉన్నారు?
బాగున్నాను మేడం, మీరు బాగున్నారా?
చాలా బాగున్నాను గురూజీ. ఫస్ట్ మీరు చాలా బిజీ బిజీగా ఉంటారు, అయినా కూడా మా ఆహ్వానాన్ని మన్నించి ఈరోజు మా ఇక్కడికి వచ్చి పాడ్కాస్ట్లో పార్టిసిపేట్ చేస్తున్నందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు thank you, thank you very much.
ధన్యవాదాలు.
గురూజీ, మీరు ముందు స్టార్ట్ చేస్తూనే యాక్చువల్లీ ఇది నేను క్వశ్చన్లో అనుకోలేదు, మాందీశ్వరాయ అన్నారు. అసలు మాందీశ్వరుడు అంటే ఎవరు? అసలు మాందీశ్వరుని పూజించడం వల్ల మనకి ఎలాంటి ఫలితాలు వస్తాయి? ఆయన ఎక్కడికి వెళ్ళి దర్శించుకోవాలి అసలు?
మాందీశ్వరుడు అంటే నవగ్రహాలు అందరికీ తెలుసు.
అవును,
నవగ్రహాలు అంటే మనకు అంకెలెన్ని?
అంకెలు చాలా ఉన్నాయి కదా, అంటే తొమ్మిది.
అంతే, అంకెలు తొమ్మిదే, అంకెలు తొమ్మిదే.
Okay okay.
కానీ జీరో ఉంది కదా, అది మాందీశ్వరుడు.
అంటే సున్నాకు కూడా విలువ ఉందన్నమాట ఇక్కడ.
సున్నా లేకపోతే మ్యాథమెటిక్సే లేదు.
అవును అవును అవును.
ఇప్పుడు ఒకటికి ఇటువైపు ఎన్ని సున్నాలు పెంచితే అంత వాల్యూ మల్టిపుల్ అయిపోతుంది. ఐదు సున్నాలు పెడితే లక్ష, ఇంకోటి పెడితే పది లక్షలు, ఇంకోటి పెడితే కోటి.
అవును.
సున్నాకు సున్నా లేకపోతే అసలు మ్యాథమెటిక్స్ లేదు.
అవును.
ఈ నవగ్రహాలు అనేటువంటి తొమ్మిది గ్రహాలు,
అంటే సున్నా అనగానే శూన్యం అనుకుంటూ ఉంటారు కదా, ఈ శూన్యానికి కూడా
ఆ శూన్యం ఎప్పుడవుతుంది? ఒకటికి ఇటువైపు ఎన్ని సున్నాలు అయినా ఒకటే అవుతుంది, ఇటువైపు వేస్తే పది రెట్లు పెరుగుతుంది.
అవును అవును.
అంటే శూన్యము అంటే ఏమి? ఈ అనంత విశ్వము శూన్యంలో నుంచి పుడుతుంది, శూన్యంలో నుంచి చైతన్యం పుడుతుంది, శూన్యంలో నుంచి శబ్దం పుడుతూ ఉంది. ఆ శూన్యం అంటే ఏమి?
అవును.
సున్నా. మరి ఈ మాంది అయినటువంటి ఈ పదవ గ్రహము ప్రేత గ్రహము.
ఓకే.
ప్రేతము అంటే ఏమి?
అంటే జనరల్గా ఎవరు పూజించడానికి భయపడుతూ ఉంటారు కదా.
భయపడతారు, ఆ మాట వినగానే భయపడతారు. అది ప్రేతగ్రహము.
ఇది పదో గ్రహము. అంటే మన జీవితంలో జరిగే దుర్మరణాలను, దుస్సంఘటనలను, తడబాట్లను, తా తాకడలను, ఆటంకాలను తెలియజేసేటువంటి గ్రహం ఇది.
ఓకే. ఓకే.
పదవ గ్రహము శనేశ్వరుని కుమారుడు.
హుహు.
వాళ్ళ నాన్నగారు శనేశ్వరుడు, వాళ్ళ డాడీ శనేశ్వరుడే, వాళ్ళ తాతగారు సాక్షాత్ సూర్యభగవానులు.
ఓకే.
వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చాలా పెద్దది.
హ్మ్. అవును.
ఒక వ్యక్తి దుర్మరణం పాలవుతాడు, బాగా కష్టపడి సంపాదిస్తాడు, ఇంకా కూర్చొని తినచ్చు జీవితంలో అనుకున్నప్పుడు యాక్సిడెంట్ అయి చనిపోతాడు.
హ్మ్.
అందరూ బాధపడతారు, అరే రే ఇప్పుడు ఇతను అనుభవించాల్సిన టైంలో చనిపోయాడు, ఇదేంది ఇది దురదృష్టం కదని.
అవును. హ్మ్. హ్మ్.
ఇటువంటి దుర్మరణాలను తెలియజేసేటువంటిది
ఓకే. అవి ముందే తెలుసుకోలేం కదా మనం.
ఆ గ్రహం. తెలుసుకోవచ్చు, పుట్టుకతోనే జాతకంలో వచ్చేస్తుంది, మా అని ఉంటుంది.
హుహు.
ఈ మాందేశ్వరుడు ఈ తొమ్మిది గ్రహాల మధ్యలో తిరుగుతూ ఉంటాడు.
హ్మ్.
ఈయన ప్రేత తాకడను ఎక్కువ చూ సూచిస్తాడు. ఇప్పుడు ఒక వ్యక్తి చనిపోయాడంటే ఆ వ్యక్తి ఆ చనిపోయిన తర్వాత ఆ వ్యక్తి బాడీ ఉంటుంది కదా, ఆ ఆ వ్యక్తి యొక్క ఆత్మ దూరంగా వెళ్తుంది, శరీరాన్ని వదిలేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఆ బాడీ మాందీశ్వరుడు.
ఓకే.
మాందీశ్వరుడు డెడ్ బాడీ,
హుహుహు.
ఒక శవాన్ని మాందీశ్వరుడు అంటారు.
అంటే జనరల్‌గా మనం జాతకం కోసం ఎవరికైనా పంతుల దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ, జ్యోతిష్యుల దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ, నవగ్రహాల గురించి ఇది ఆహ్, నీకు అధమంగా ఉంది, ఇది బానే ఉంది అని చెప్పేసి నవగ్రహాల గురించి చెప్తూ ఉంటారు కానీ, మాంది గ్రహం గురించి అసలు చెప్పరు. ఎందుకంటారు?
మరి అది ఆ విషయం నాకు తెలీదు.
ఆ!
కేరళ తమిళనాడులో మాందీశ్వరుని ఫస్ట్ చూస్తారు, navagrahalu నెక్స్ట్ చూస్తారు.
ఓకే. హ్మ్.
మాందీశ్వరుడు ఎక్కడున్నాడు? ఇప్పుడు ఉదాహరణకు ఒక అబ్బాయికి పెండ్లి కాదు, ఒకే కొడుకు, అందంగా ఉంటాడు, ఉద్యోగము, ఆస్తి పాస్తి అన్ని కార్లు బంగ్లాలు ఉంటాయి, పెండ్లి కాదు.
హ్మ్.
మరి వచ్చిన అమ్మాయి చదువుకుపోయినా పర్లేదు, మాకు ఆ బిడ్డనిస్తే చాలు, పెళ్ళైతే చాలు, కానీ పెండ్లి కాదు.
అవును. పెళ్ళైతే చాలు అనుకుంటారు. హ్మ్. హ్మ్.
మరి జ్యోతిషం చూస్తే గురుబలం వస్తూ ఉంది, బ్రహ్మాండం జరుగుతుంటారు. ఆ గురుబలం వస్తుంది, పోతుంది.
హ్మ్.
ఒక సంవత్సరం ఉంటుంది గురుబలం. ఈ సంవత్సరంలో ఎన్నో మ్యాచింగ్స్, ఎన్నో మ్యాట్రిమోనీ కంపెనీలకి ఫైల్స్ తిరుగుతుంటాయి, కానీ పెండ్లి కాదు.
హ్మ్.
మరి ఎందుకు కాదు?
సెంచరీలు కూడా కొట్టేస్తారు చాలామంది మ్యాచ్.
ఏడవ స్థానంలో భార్య స్థానంలో మాంది ఉంటే, ప్రేతగ్రహం ఉంటే ఇతనికి వశీకారం ఉండదు.
హ్మ్. ఓకే.
ఏ అమ్మాయికి ఇతను నచ్చడు, నాకెందుకో నచ్చలేదు అంటుంది అమ్మాయి. అదే వశీకారం అంటే. వశీకారం అంటే మీ పెండ్లి చూపులు, అది వశీకారం.
ఆహా!
ఒకరికొకరు వశమవుతారా లేదా?
అవును. అవును.
ఇప్పుడు పెండ్లి చూపులను పెట్టినప్పుడు అమ్మాయి తన కాబో నన్ను తను వివాహం చేసుకోవడానికి వచ్చిన వ్యక్తి ఎలా ఉన్నాడో చూడాలి.
హ్మ్. అవును. ఆకర్షణ అనేది వస్తేనే కదా!
తనకు ఆ కంటిలో అప్పుడు ఒక ఆ రెటినాలో ఒక ప్రత్యేకమైన ఎనర్జీ రిలీజ్ అవుతుంది. ఆ టైంలోనే రిలీజ్ అవుతుంది.
ఓకే.
మామూలు టైంలో రెటినా నుంచి వచ్చే ఎనర్జీ వేరు, పెండ్లి చూపుల్లో వచ్చే ఎనర్జీ వేరు.
హ్మ్.
అప్పుడు ఆ ఎనర్జీ వాళ్ళకు కనెక్ట్ అవుతుందా? నాకు నచ్చాడు అంటే నా మనసుకు నచ్చాడు, ఈ కనెక్టింగే అక్కడ ఆ అమ్మాయి నోట్లో వస్తుంది.
హ్మ్. హుహుహు.
ఆ అబ్బాయి నాకు నచ్చింది, ఇదే పెండ్లి చూపులు.
హ్మ్.
వశీకారం అంటే ఇదే.
హుహు.
మనం పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు ఓకే, అమ్మాయి అబ్బాయి ఇష్టపడ్డారు లేదో అది వాళ్ళు ఒకసారి ఆ తంతు ముగిస్తే బాగుంటుంది. పెద్దవాళ్ళు చాలా సీరియస్గా పెండ్లి చూపులు ఏర్పాటు చేస్తారు.
ఓకే.
ఇష్టాయిష్టాలు ఏమి మాట్లాడుకోండి అని ఒక గంట సేపు వాళ్ళని కూడా దూరంగా పంపిస్తారు.
అవును.
చదువులు, ఉద్యోగాలు, అభిరుచులు మంచిగా మాట్లాడుకోమని.
హ్మ్. ఫ్యూచర్ ప్లాన్స్ అన్నీ మాట్లాడేసుకుంటారు. అవును.
అక్కడ అదే మాందీశ్వరుడు ఉంటే అబ్బాయికి ఇవన్నీ ఏర్పాటు చేసినా కానీ వాళ్ళకి నచ్చదు.
ఇవన్నీ జరగవన్నమాట. అయితే
మేమంతా ఓకే, కానీ అమ్మాయికి నచ్చలేదు, మేమేం చేయలేము. అమ్మాయికి నచ్చినప్పుడు బలవంతంగా చేయకూడదు. నేను
అంటే చాలామందికి పెళ్ళిళ్ళు అవ్వవు, పెళ్ళిళ్ళు లేటుగా అవుతూ ఉంటాయి. మీరు చెప్పినట్టు ఎన్ని సంబంధాలు చూసినా కూడా ఆ వశీకరణం, ఆకర్షణ అనేది కలగదు. వాళ్ళకి ఖచ్చితంగా మాంది ప్రభావం ఉన్నట్ట.
లైఫ్ పార్ట్నర్ ప్లేస్లో మాంది ఉంటే ఇంకా అక్కడ వచ్చేకాడికి ఆ తాకడం తగులుతుంది. అదే ఉదాహరణకు ఆరవ ఇంట్లో మాంది ఉంటే పన్నెండు స్థానాలు ఉన్నాయి కదా జ్యోతిష్యంలో, ఆరో స్థానంలో ఉంటే ఆరో స్థానం అంటే మీ సర్వీస్, ఉద్యోగం, ఒకరి కింద ఒక కంపెనీలో పనిచేయడం ఆరో స్థానమే.
ఓకే. అవును.
ఆరో స్థానంలో దుష్టగ్రహాలు లేకపోతే వాళ్ళ ఈజీగా ఒక కంపెనీలో వెళ్ళిపోయి పనిచేసుకుంటుంటారు.
ఓకే.
అక్కడ ఉంటే వీళ్ళకి ఎక్కడ పోయినా ఇంటర్వ్యూలో అన్ని ఇంటర్వ్యూ కరెక్ట్ చెప్తే కానీ వెయిట్ చేయమంటారు.
ఓకే. ఫెయిల్ అనమాట. అంటే సక్సెస్ అవ్వదు.
వశీకరణం రాదు. ఆ కంపెనీ వాళ్ళు ఎందుకు తీసుకొని పోదు, మేము చెప్తామో పిలిచినప్పుడు వద్దులే అంటారు.
ఓ!
వీళ్ళు తిరుగుతూనే ఉంటారు ఫైల్ ఎత్తుకొని.
అవును. ఇలా కూడా చాలామంది.
అదే ఐదవ స్థానంలో ఉంటే, ఐదవ స్థానం అంటే సంతాన స్థానం. మరి ఎందుకు పిల్లలు పుడతాను చనిపోతున్నాం, అబార్షన్స్ మిస్క్యారీ అవుతాయి, ఇది ప్రేతగ్రహం అన్నాను కదా, డెడ్ బాడీ అన్నాను కదా.
ఓకే.
మరి ఐదో స్థానం అంటే సంతానం కదా, ఐదో స్థానం అంటే కులదేవత కదా. మరి కులదేవత అనుగ్రహం ఉంటుందా ప్రేత తాకుడున్నప్పుడు? మరి లగ్నంలోనే ఉంటే, లగ్నంలో ఉంటే ఏమవుతుంది?
అవును.
తన వల్లే తన నిర్ణయాలు తనకు వ్యతిరేకమవుతుంటాయి.
ఓకే.
అందరికీ మాత్రం మంచి సలహాలు ఇస్తారు, ఇతను ఇచ్చే సలహాలు వేరే వాళ్ళకి పనిచేస్తాయి, ఇతని సలహా ఇతను పనిచేయవు.
ఓహో!
మా వారు అందరికీ రాజ్యం అంతా చెప్తాడు, ఆయన మా ఇంటికి వచ్చేకాడికి మాకు మాత్రం ఏమీ జరగదు.
అవును. ఇలాగ చాలామంది అంటూ ఉంటారు. మనకు కూడా అంటే మాలాంటి వాళ్ళకి కూడా చాలామంది ఫేస్ చేస్తూ ఉంటాం. అవతల వాళ్ళకి ఇచ్చిన సలహా వర్కౌట్ అవుతుంది.
గోచారంలో ఇప్పుడు ఉదాహరణకి జన్మజాతకంలో ఎవరికి లగ్నంలో మాంది ఉండడు, కానీ గోచారంలో వాళ్ళ లగ్నం టచ్ చేస్తూ ఉంటాడు, తిరుగుతూ ఉంటాయి కదా గ్రహాలు, అప్పుడు వాళ్ళ నిర్ణయాలు ఫెయిల్యూర్ అవుతుంటాయి.
హ్మ్. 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 అచ్చా!
భర్త చార్ట్ వేరు, ఇప్పుడు జరుగుతున్న గోచారం వేరు. గోచారంలో కూడా ప్రేత తాకడ తగులుతున్నప్పుడు ఏ ఏ స్థానం తగిలితే ఆ ఏ స్థానానికి సంబంధించి కన్ఫ్యూజన్ వస్తూ ఉంటుంది.
ఓకే. హ్మ్.
అదే పదో స్థానంలో ఉంటే సొంతంగా చేసే వ్యాపారము, అత్తగారిల్లు, భార్యకు అమ్మగారిల్లు పదో స్థానము.
హ్మ్. ఓకే.
అత్తగారింటి కాడ ప్రేత తాకడు ఉన్నప్పుడు ఈయన పోతే నామకే వాస పడిన మూడు నెలలు ఇంకా బాగా చూస్తారు. ఆ తర్వాత కూర్చోయ్యా బాబు అనే లెక్కలో ఉంటుంది. నేను అసలు మాకు ఇష్టమే లేదు, మా అత్తగారింటికి లేదు, వాళ్ళ విధానం నచ్చ వశీకరం కలగదు.
హ్మ్. ఓకే. ఆహా! సో గురూజీ చేత మీ జాతకం కూడా చెప్పించుకోవాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేస్తే వారి టీం మాట్లాడతారు. అలాగే మీ జాతకంలో ఏ గ్రహం ప్రభావం ఏ విధంగా ఉంది, మీరు ఏ గ్రహానికి అనుగ్రహం పొందాలి అంటే, ఏ గ్రహం అనుగ్రహం పొందాలి అంటే ఎవరిని పూజించాలి, ఇలాంటివన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. నమస్కారం.